Welcome to Prabhat News. Water shed పనుల్లో ప్రకాశం జిల్లా భేషైన పనితీరును కనపరిచింది. జాతీయ స్థాయిలో రెండో స్థానం సాధించింది. కేంద్ర జలశక్తి శాఖ మంత్రి పాటిల్ చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ రాజబాబు అవార్డును అందుకున్న విషయం తెలిసిందే.
వాన నీటిని ఒడిసి పట్టడంలో జిల్లా యంత్రాంగం చేసిన కృషి ఫలించింది. అడుగంటిన భూగర్భ నీటి మట్టాన్ని తిరిగి ఆశావహ స్థితికి తీసుకురావడంలో సఫలీకృతమైంది. ఏకంగా కేంద్ర ప్రభుత్వమే మెచ్చి ప్రశంసా పత్రాన్ని ఇచ్చి శభాష్ అంటూ వెన్నుతట్టి అభినందించింది. అవును, వాటర్ షెడ్ పనుల్లో భాగంగా ప్రకాశం జిల్లాలోని పశ్చిమ ప్రాంతంలో చేపట్టిన నీటి సంరక్షణ పనులకు కేంద్ర జలశక్తి శాఖ మురిసిపోయింది. జిల్లా యంత్రాంగం చేసిన కృషికి గుర్తింపుగా రెండవ జాతీయ ఉత్తమ నీటి పురస్కారం అవార్డును ప్రకటించింది. మంగళవారం ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో జరిగిన అవార్డుల ప్రదానోత్సవంలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ చేతుల మీదుగా జిల్లా కలెక్టర్ పి రాజబాబు ఈ అవార్డు అందుకున్నారు. ఆరవ జాతీయ ఉత్తమ జల పంచాయతీ అవార్డుకు కనిగిరి నియోజకవర్గం పెదచెర్లోపల్లి మండలం మురుగొమ్మి గ్రామం పంచాయతీ ఎంపికైంది. ఈ పథకం అమల్లోకి జిల్లాకు జాతీయ స్థాయిలో గుర్తింపు వచ్చేలా పనులను పర్యవేక్షించిన డ్వామా పీడీ జోసెఫ్ కుమార్ను కలెక్టర్తో పాటు జాయింట్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ అభినందించారు.
Panchayat uh, category, Murugummi Prakasam, Andhra Pradesh.
ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా DWAMA project director Joseph Kumar Prabhat న్యూస్కు తన ఇంటర్వ్యూ ఇచ్చారు.
Please put your hands together for them.
ఈ ఇంటర్వ్యూలో ఈ ప్రాజెక్టు ప్రారంభం, పురోగతి, ప్రజల భాగస్వామ్యం, ఆ గ్రామ ప్రజల ప్రయోజనాల నుంచి జాతీయ స్థాయి అవార్డు వరకు జరిగిన పరిణామ క్రమాన్ని కూలంకషంగా వివరించారు.
Best Village Panchayat, इसमें तृतीय स्थान मिला है बालापुरम तिरुवल्लुर।
అవార్డు వచ్చినందుకు వ్యక్తిగతంగా మీకు, మీ డిపార్ట్మెంట్కి మా ప్రభాత్ న్యూస్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఈ Award ఆ, ఈ అవార్డు రావడానికి గ్రౌండ్ లెవెల్లో మీరు అడాప్ట్ చేసుకున్నటువంటి మెథడ్స్ ఏంటి?
Thank you. ప్రధానంగా అండి, మనకి గ్రౌండ్ లెవెల్లో మంచి టీం ఉన్నారు. వాటర్ షెడ్లో ఇక్కడ మనకి బాగా అనుభవం ఉన్నటువంటి additional P D, A P D, project officers, తర్వాత జేఈ, టీఓ, మంచి టెక్నికల్ టీం, మంచి టీం ఉన్నారు. దానిలో ఏంటంటే ఆ లొకేషన్ ఏదైతే మురుగుమ్మి పంచాయతీ, అది బాగా బ్యాక్వర్డ్ ఏరియా, కరెక్ట్గా రిడ్జి టు వ్యాలీ ఆ కాన్సెప్ట్కి కరెక్ట్గా సూటబుల్ లొకేషన్ అనమాట అది.
సార్.
సో దీనివల్ల లొకేషన్, మంచి లొకేషన్ మనం ఐడెంటిఫై చేసుకోవటం, సో దానికి తగ్గట్టు సైంటిఫిక్గా వర్క్స్ అనేది గుర్తించి మనం మంచిగా వర్క్స్ అన్నీ కూడా ఎగ్జిక్యూట్ చేయడంలో స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు, ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి లోకల్ ప్రజలు ఈ వాటర్ షెడ్ కాన్సెప్ట్ మీద వాళ్ళు పూర్తి నమ్మకం, మా మీద, మేము చెప్పిన విషయాల మీద పూర్తిగా నమ్మకం ఏర్పరచుకోవడం, స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం, సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, ఎమ్మెల్యే గారు, వీళ్ళందరూ కూడా సహకరించడంతో మనం అనుకున్న విధంగా సైంటిఫిక్ వర్క్స్ ఏదైతే గుర్తించామో అవన్నీ కూడా సక్రమంగా ఎగ్జిక్యూట్ చేయగలిగాం.
ఉమ్, ఉమ్, సార్. ఉమ్, సార్. ఉమ్, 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 సార్. ఉమ్, ఉమ్, సార్. ఉమ్, ఉమ్,
దీని ద్వారా ఏమైందంటే ప్రతి వర్షపు నీటి చుక్క కూడా మనం అక్కడ నిల్వ చేయగలిగాం.
ఉమ్,
సో గత రెండు మూడు సంవత్సరాల్లో మనకు వర్షాలు చక్కగా పడటం, మనం చేసినటువంటి నిర్మాణాలు ఏదైతే చేసామో స్టాగర్ ట్రెంచెస్ కానీ, percolation tanks, mini percolation tanks, check dam, Amrit Sarovars, ఇవన్నీ కూడా చక్కగా నీటితో జలకాలతో నిండి ఉన్నాయి.
Sir. Sir sir
so దీనివల్ల ఏంటంటే ఒక ఉన్నటువంటి ప్రజల్లో ఇంకా అపారమైన నమ్మకం ఏర్పడింది వాటర్ షెడ్ మీద, ఈ వాటర్ షెడ్ కాన్సెప్ట్స్ మీద, వీటి మీద.
sir sir
ఎందుకంటే వాళ్ళు ప్రత్యక్షంగా వాళ్ళు లబ్ధి పొందారు. ఏ విధంగా వాటర్ భూగర్భ జలాలు పెరగడం, బోర్లలో నీరు సమృద్ధిగా ఉండటం, దీని ద్వారా ఏమైందంటే క్రాప్ ఈల్డ్ పెరగటం, క్రాప్స్ బాగా పంటలు బాగా పండటం, తర్వాత ఆ ఏరియాలో మాయిశ్చర్ కంటెంట్ కూడా పెరిగింది, సాయిల్ మాయిశ్చర్ కంటెంట్, దీనివల్ల కూడా క్రాప్ ఈల్డ్ పెరిగింది. అలాగే పశువులకి అందుబాటులో నీరు ఉండటం, దీనివల్ల పశుగణాభివృద్ధి కూడా పెరిగింది. వీటన్నిటి వల్ల ఏంటంటే ఓవరాల్గా వాళ్ళ యొక్క జీవన స్థితిగతులు కొంతవరకు మెరుగుపడ్డాయి ఈ వాటర్ షెడ్ వల్ల. అది వాళ్ళ వాళ్ళ ప్రజల్లో స్పష్టంగా వాటర్ షెడ్ వల్ల మేము బెనిఫిట్ పొందామనే ఒక అభిప్రాయం అనేది వాళ్ళలో వ్యక్తం అవుతుంది.
sir
so ఇది ఈ మురుగుమ్మికి జాతీయ స్థాయిలో అవార్డు రావడానికి అది అది ఒక రోజులో జరిగింది కాదు. లాస్ట్ ఇయర్ అక్టోబర్లో మేము నామినేషన్స్ మన జిల్లా నుంచి ఒక మూడు పంచాయతీలకు నామినేషన్లు పంపించాం. అందులో నూట నలభై పంచాయతీలు మనలాగా నేషనల్ లెవెల్లో నూట నలభై పంచాయతీలకు నామినేషన్లు వస్తే ముప్పై పంచాయతీల్ని సెంట్రల్ గవర్నమెంట్ షార్ట్ లిస్ట్ చేసింది.
sir
అందులో మన పంచాయతీలు రెండు ఉన్నాయి, మురుగుమ్మి, మారెల్ల.
sir
ఈ ముప్పై పంచాయతీలకు కూడా నేషనల్ లెవెల్ నుంచి టీమ్స్ వచ్చారు వెరిఫికేషన్కి.
sir
so వాళ్ళు వచ్చి వెరిఫై చేసుకొని ఫైనల్గా మనకి మురుగుమ్మికి నేషనల్ లెవెల్లో సెకండ్ అవార్డు ఇవ్వడం జరిగింది.
sir sir
so అంటే వాళ్ళు కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, మనం చేసినటువంటి నిర్మాణాలు, అక్కడ ఉన్నటువంటి ఇవన్నీ కూడా చూసి వాళ్ళు బాగా జరిగింది కార్యక్రమం ఇక్కడ వాటర్ షెడ్ కార్యక్రమం అని చెప్పి, so ఆ పంచాయతీలో చాలా చక్కగా జరిగిందని ఉద్దేశంతో ఈ అవార్డుని డిక్లేర్ చేయడం జరిగింది.
sir sir
మనం సుమారు డెబ్బై ఒక్క లక్ష డెబ్బై ఒక్క రకాలైనటువంటి పనులు చేపట్టాం అక్కడ.
sir
దీని ద్వారా సుమారు ఎనిమిది లక్షల క్యూబిక్ మీటర్ల వాటర్ని మనం నిల్వ చేయగలుగుతున్నాం ఒక వర్షానికి.
sir
so ఆ విధంగా అంటే మేము ఈ వర్కులు చేయడానికి మాకు అన్ని రకాలుగా మోరల్గా కానీ, అన్ని రకాల గైడెన్స్ పరంగా కానీ మాకు సహకరించినటువంటి మా కలెక్టర్ గారు పి Rajababu గారు, అలాగే మా కమిషనర్ గారు మైలవరపు కృష్ణతేజ గారు గారు మా డైరెక్టర్ గారు షణ్ముఖ్ గారు, వీళ్ళందరూ కూడా మాకు ఎప్పటికప్పుడు గైడెన్స్, ఎప్పటికప్పుడు సహకరించడం, ఫండ్స్ ఇన్ టైంలో రిలీజ్ చేయడం, works ఏ విధంగా టేకప్ చేయాలనేది గైడెన్స్ ఇవ్వడం, దీని ద్వారా మనం ఇది ఈ స్థాయిలో మనం ఈ వర్క్ చే చేయడానికి సాధ్యమైంది.
sir sir
అలాగే లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, అక్కడ ఉన్నటువంటి ఉగ్ర నరసింహారెడ్డి గారు ఎమ్మెల్యే గారు, అక్కడ ఉన్నటువంటి ఎంపీపీ గారు, సర్పంచ్ గారు, అలాగే వాటర్షెడ్ కమిటీ వాళ్ళు, యూజర్ గ్రూప్స్, డ్వాక్రా వాళ్ళు, వీళ్ళందరూ కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. ఎందుకంటే ఈ సంవత్సరం ఏప్రిల్లో మాకు అక్కడ వాటర్ షెడ్ యాత్ర జరిగింది. ఆ యాత్ర కూడా రాష్ట్ర స్థాయి యాత్ర అక్కడ జరిగింది. దానికి రాష్ట్ర స్థాయి అధికారులు, గౌరవ కలెక్టర్ గారు వీరందరూ హాజరయ్యారు. సుమారు వెయ్యి మంది అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు దాదాపు వెయ్యి మంది హాజరై ఈ వాటర్ షెడ్ యాత్ర విజయవంతం చేశారు. ఇది అక్కడే జరిగింది, మురుగుముల ఏరియాలో జరిగింది. సో అక్కడ వాటర్ షెడ్ వాళ్ళు ఏ విధంగా బెనిఫిట్ పొందింది ఇవన్నీ కూడా యాత్రలో కూడా వాళ్ళు ప్రజలు సంతోషంగా వాటర్ షెడ్ పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అనుభూతులు, వాళ్ళు వాళ్ళు పొందిన ప్రయోజనాల్ని చాలా చక్కగా వివరించారు. ఇవన్నీ కూడా సెంట్రల్ టీము ఈ అవార్డుకి ఎంపిక చేసే దాంట్లో పరిశీలించి దీన్ని ఎంపిక చేయడం జరిగింది.
ఈ ఈ ప్రాసెస్ అంతా జరగడానికి అసలు ఎప్పుడు ఈ వాటర్ షెడ్డు అక్కడ చేయాలనేటువంటి ఆలోచన ఎందుకు వచ్చింది? ఈ వాటర్ షెడ్ కన్స్ట్రక్ట్ చేయడానికి మీకు ఎంత టైం తీసుకుందో, ఎంత మనీ దీన్ని స్పెండ్ చేశారు అనేది?
మనకి సుమారు మనకి ఇరవై రెండు ఇరవై రెండులో స్టార్ట్ అయింది ఇది.
ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు
ఇరవై ఒకటి ఇరవై రెండులో ఈ వాటర్ షెడ్ అనేది కాన్సెప్ట్ ఈ ఇక్కడ ఇవ్వాలనేది స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఒక అది ప్లానింగ్ దశ ఇరవై ఒకటి ఇరవై రెండు తర్వాత మనం ఐడెంటిఫై చేయటం వర్క్స్, అది పోయిన సంవత్సరం అంటే ఇరవై ఐదు అక్టోబర్ వరకు వర్కులు జరుగుతూనే ఉన్నాయి.
సార్.
ఇరవై ఒకటి ఇరవై రెండులో స్టార్ట్ అయింది ప్రాసెస్, ప్లానింగ్ ప్రాసెస్. ఇరవై ఐదు అక్టోబర్ వరకు వర్క్ జరుగుతూనే ఉన్నాయి.
సార్.
ఇరవై ఐదు అక్టోబర్లో కంప్లీట్ దాదాపు చివరికి వచ్చింది కంప్లీషన్కి.
సార్.
అప్పుడు మనం ఇది బాగుంటుంది, నామినేషన్ పంపిస్తాను పంచాయతీని మనం రికమెండ్ చేయడం జరిగింది.
సార్. సార్.
సో దాదాపు మనము తొంభై లక్షల దాకా తొంభై ఏడు లక్షలు దీని కింద ఖర్చు పెట్టడం
తొంభై ఏడు లక్షలు.
ఓహో, సార్.
జరిగింది.
ఇప్పుడు ఎన్ని చెక్ డ్యామ్లు ఉన్నాయి సార్ ఇక్కడ మొత్తం కన్స్ట్రక్ట్ చేశారు?
చెక్ డ్యాములు ఒక చెక్ డ్యామే ఉంది,
ఒకటే సార్.
చెక్ డ్యామే సార్.
అమృత్ సరోవర్ ఒకటి ఉంది. బట్ మనం చిన్న చిన్న కుంటలు, percolation tanks, mini percolation tanks, dugout ponds ఇవి ఎక్కువ చేశారు.
dugout పాయింట్లు, మినీ పిట్స్.
ఎక్కడెక్కడైతే కమ్యూనిటీ ల్యాండ్ ఉంటుందో అక్కడ డగ్అవుట్ పాండ్స్,
అవును సార్. అవన్నీ ఉంటాయి సార్ మొత్తం అవన్నీ కూడా.
అది మొత్తం నిర్మాణాలు అన్నీ కలిపి డెబ్బై ఒకటి ఉన్నాయి.
డెబ్బై ఒకటి నిర్మాణాలు,
ఈ డెబ్బై ఒకటి నిర్మాణంలో సుమారు ఒక వర్షం గట్టిగా పడితే ఎనిమిది లక్షల క్యూబిక్ మీటర్ల వాటర్ మనం నిల్వ చేసుకోగలం.
ఎనిమిది లక్షల వాటర్ టోటల్. అంటే అది అంటే మనం ఇది డైరెక్ట్గా దీన్ని కల్టివేషన్కి ఉపయోగించడానికి లేదు కదా, కల్టివేషన్ కూడా ఉపయోగించుకునేటువంటి అవకాశం ఉందా?
కల్టివేషన్కి ఉపయోగించవచ్చు, పశువులకి మంచి నీళ్ళకు ఉపయోగించవచ్చు, ఇది కల్టివేషన్కి ఉపయోగించవచ్చు అండి. వాటర్ వర్షం నీరే కదా.
టోటల్గా అక్కడ ఎన్ని ఎకరాలకి ఇది లాభదాయకంగా ఉంటుంది సార్ మొత్తం టోటల్గా అక్కడ ఆ గ్రామంలో?
అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఫీల్డ్స్ ఏదైతే ఉందో, అగ్రికల్చర్ ల్యాండ్స్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా ఇది బెనిఫిట్గా ఉంది. ఎందుకంటే వాళ్ళంతా అక్కడ ఏది కూడా ఇరిగేటెడ్ ల్యాండ్ కాదు, అది అదంతా కూడా రెయిన్ ఫెడ్ అగ్రికల్చర్, అంటే వర్షాధారం మీద వాళ్ళు వ్యవసాయం చేసుకునే పరిస్థితి.
సార్. అవును. సార్. అవును అవును సార్.
సో కాబట్టి వర్షం పట్టడం అంటే వర్షం పడ్డ ప్రతి చుక్క నీరు మనం పొదుపు చేసుకోగలిగితే, ఎంత మనం నీటిని నిల్వ చేసుకోగలిగితే అంత అక్కడ మనం మనకు ఉపయోగకరంగా ఉంటుంది. అది ఎక్కడికెక్కడ మనం కమ్యూనిటీ ల్యాండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో చూసుకొని ఆ కమ్యూనిటీ ల్యాండ్స్లో మనం వర్షపు నీరుని మనం ఎక్కడ నిల్వ చేసుకోవడానికి అవకాశం ఉందో అలాంటి చోట్ల ఈ నిర్మాణాలు చేపట్టి ఆ నీరంతా కూడా మనం నిల్వ చేసుకోవడం జరిగింది ఈ నిర్మాణాల ద్వారా.
హ్మ్. అంటే అది అంటే ఇప్పుడు ఎని ఎనిమిది లక్షల క్యూబిక్ మీటర్లు అనేది ఎట్లా మనం ఐడెంటిఫై చేయగలం సార్ అది?
అంటే ఇప్పుడు ఒక చెరువులో క్రైటీరియా అంటే క్యూబిక్ మీటర్ అంటే ఎటు చూసిన మీటరు, పొడవు, వెడల్పు, లోతు, అది ఒక ఘనపు మీటరు.
దాని క్రైటీరియా. ఆ! హ్మ్. సార్. ఆ! అవును. హ్మ్.
ఒక క్యూబిక్ మీటర్ అంటే ఒక ఘనపు మీటరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మనం మనకున్నటువంటి తవ్విన డెప్త్ని బట్టి, లెంగ్త్ బ్రెడ్త్ని బట్టి మనం ఎన్ని ఎన్ని క్యూబిక్ మీటర్లు మనం తవ్వామో బట్టి అన్ని క్యూబిక్ మీటర్ల నీటిని మనం నిల్వ చేసుకోగలం.
హ్మ్. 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 నిల్వ చేసుకోవాలి. అంతే అంతే. సరే.
అట్లా
ఇప్పుడు మామూలుగా రెయినీ సీజన్‌లో వరకేనా? ఇతరత్రా కూడా దాన్ని ఏమైనా మనం స్టోర్ చేసుకునే దానికి అవకాశం ఉంటుందా వాటర్‌ని?
అంటే ఇప్పుడు వర్షాలు అనేది మనకి వర్షాకాలం మూడు నాలుగు నెలలు వర్షం పడుద్ది.
తెలీదు. అవును. ఆ!
సో సంవత్సరం అంతా నీళ్లు ఉండాలంటే కష్టం కదా.
హ్మ్. కష్టం కదా! అవును.
సో కాబట్టి ఇలాంటి నిర్మాణాలు ఉంటే మనకి అక్కడ ఈ నిండిని అనుకోండి, చెరువులు కానీ కుంటలు కానీ వాగులు కానీ మనకి కంటిన్యూస్గా వాటర్ అందుబాటులోకి వస్తుంది.
ఆ! ఆ! అవును సార్. అవును. అవును సార్. అవును. ఆ! చూసాను.
సో మనం ఏంటంటే వర్షం పడ్డప్పుడు ఆ నీరు అనవసరంగా వేస్ట్గా పడిపోకుండా, వాగుల్లో వంకల్లో పడి సముద్రంలో కలవకుండా మనం ఎక్కడికక్కడ ఆ నీటిని, ఎక్కడ పడ్డ నీటిని అక్కడే మనం ఆగేటట్టు ఆపి దాన్ని నిల్వ చేసుకునేటట్టు చేయటమే ఈ వాటర్ షెడ్ కాన్సెప్ట్.
చూసాను. ఆ! హ్మ్. అవును. ఆ! హ్మ్. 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 సార్. ఆ! హ్మ్. హ్మ్. అదే.
మెయిన్గా ఏం లేదండి, వర్షపు నీరు పరిగెత్తే నీరుని నడిచేటట్టు చేయడం, నడిచే నీటిని నిలిచేటట్టు చేయడం, ఇది వాటర్ షెడ్ కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్. అంతే. ఓకే. హ్మ్. నిలిచేటట్టు చేయటం. ఓకే. అవును. అదే సార్. అవును. ఆ!
సో దీంట్లో భాగంగా ఈ నిలిచే విధంగా అంటే నీటిని నిల్వ చేసే విధంగా మనం అనేక నిర్మాణాలు చేపట్టి వర్షపు నీటిని అక్కడ నిల్వ చేసాం.
హ్మ్. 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 సార్. ఆ! అదే సార్.
దీని ద్వారా అది అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకి, వ్యవసాయదారులకి, వ్యవసాయంగా పశు పోషకులకి చాలా ఉపయోగకరంగా ఉంది.
హ్మ్. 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 అదే సార్. అది. తర్వాత ఇప్పుడు మనకి ఆహ్, ఇందాక మీరు జీవన ప్రమాణాలన్నారు. మొత్తం ఈ కాన్సెప్ట్ ద్వారా, ఈ షెడ్ ద్వారా జీవన ప్రమా జీవన ప్రమాణాలు మెరుగుదలకి ఏమన్నా క్రైటీరియా వాళ్ళు పంటలు పండించుకునే దానికి.
అదే ఇప్పుడు స్థానికులతో మనం మాట్లాడినప్పుడు మీరు కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి, చూడొచ్చు.
ఆ! హ్మ్. హ్మ్. ఇంటరాక్ట్ అయినప్పుడు. ఆ!
ఒకప్పుడు వాళ్ళకి నీళ్లు కావాలంటే కొండ మీద, కొండల్లో ఎక్కడో దూరం వెళ్ళాల్సి వచ్చేది, పశువులు కానీ మనుషులు కానీ నీళ్ళు కావాలంటే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఇప్పుడు వాళ్ళకి అందుబాటులో దగ్గరలోనే ఈ నిర్మాణాలు చేపట్టడం వల్ల వాళ్ళకి అందుబాటులో నీళ్లు ఉన్నాయని వాళ్ళు చాలా సంతోషం వెల్లబుచ్చుతున్నారు.
హ్మ్. హ్మ్. సార్. హ్మ్.
అలాగే పంటలు కూడా ఇప్పుడు ఇంతకుముందుతో పోలిస్తే భూగర్భ జలాలు పెరగటం వల్ల సో బోర్లకి ఇంతకుముందు ఐదు ఆరు వందల అడుగులు, తొమ్మిది వందల అడుగులు కూడా వేసుకోవాల్సిన పరిస్థితి, ఇప్పుడు మూడు వందల అడుగుల్లోనే నీళ్లు పడుతున్నాయి.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి బోర్వెల్ కాస్ట్ తగ్గింది, డ్రిల్లింగ్ కాస్ట్, తర్వాత పైనే నీళ్లు దొరుకుతున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
సో దీనివల్ల ఉపయోగకరంగా ఉంది.
హ్మ్. సరే.
అట్లా
ఇది ఇట్లా ఈ ఈ మొత్తం ఎంటైర్ అంటే ఓవరాల్ డెవలప్‌మెంట్‌కి సంబంధించి మీరు చెప్పినటువంటి విషయాల్లో మీరెలా ఫీల్ అవుతున్నారు? మీరు వ్యక్తిగతంగా ఇది మీ మీరు ఎందుకంటే మీ ఎంటైర్ మీ కెరియర్‌లో ఈ రకమైనటువంటి విజయాన్ని మీరు చూసారా? మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ డిపార్ట్‌మెంట్ పరంగా ఎలా ఫీల్ అవుతున్నారు?
డెఫినెట్గా మాకు చాలా ఆనందంగా ఉందండి.
హ్మ్.
ఎందుకంటే ఒక నేషనల్ స్థాయికి అవార్డు రావటం అనేది అది చిన్న విషయం కాదు. దాని వెనక చాలామంది మా ఎంప్లాయీస్, మా దగ్గర ఎవరైతే సిబ్బంది ఉన్నారో వాళ్ళు చాలా కష్టపడితేనే ఇది సాధ్యమైంది. అలాగే నాకు ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాకు ఎప్పటికప్పుడు గైడెన్స్, సహకారం అందించడం వల్లనే ఇది సాధ్యమైంది. అలాగే స్థానిక నాయకత్వం, అక్కడున్న ఎమ్మెల్యే గారు, అక్కడ ఉన్నటువంటి ఎంపీపీ గారు, సర్పంచ్ గారు, వాటర్షెడ్ కమిటీ వాళ్ళు, వీళ్ళందరూ సహకరించడం వల్లనే ఆ నిర్మాణాలను మనం చేపట్టగలిగాం. వాళ్ళ భాగస్వామ్యంతో ఇది సాధ్యమైంది.
సో డెఫినెట్గా ఇది మా నా కెరీర్లో కూడా ఇది నాకు చాలా ఒక మంచి ఎన్హాన్స్మెంట్, అడ్వాన్స్మెంట్లా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఒక అవార్డు రావడం అనేది, నేషనల్ అవార్డు అనేది సాధారణ విషయం కాదు.
ఉమ్, సార్. ఉమ్, ఉమ్, అవును, అవును.
బట్ అది ఆ అవార్డు మాకు మా జిల్లా మన జిల్లాకి ఒక ప్రాజెక్ట్ డైరెక్టర్గా నేను పనిచేసే ఈ టైంలో ఇది రావడం అనేది దీనికి ఇన్ని రకాలుగా నాకు సహకారం అంది అందటం వల్లనే ఇది సాధ్యమైంది.
ఉమ్, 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 సార్.
చేసిన పని మేము చక్కగా డాక్యుమెంటేషన్ చేసి చక్కగా సెంట్రల్ టీంకి ప్రొజెక్ట్ చేయగలిగాం.
ఉమ్, సార్.
బట్ వర్క్ చేసింది ఎవరంటే కింద సిబ్బంది.
ఆ, సార్ సార్. ఉమ్, ఉమ్.
దీనికి ఆ సహకారం అందించింది ఎవరంటే ఉన్నతాధికారులు, మా కమిషనర్ గారు, మా కలెక్టర్ గారు, మా డైరెక్టర్ గారు.
ఉన్నతాధికారులు. ఆ, సార్. ఉమ్.
దీంతో పాటు ప్రజల భాగస్వామ్యం, నాయకత్వం, వీళ్ళందరూ సహకారం అందించడం వల్ల సాధ్యమైంది.
అదే అదే అదే. ఓకే. ఉమ్, ఉమ్. అదే సార్. అంటే ప్రజలంతా యునైట్గా దీనికి సహకరించారా?
చాలా బాగా సహకరించారు.
సహకరించడం ఒకటి, రెండోది అసలు ఈ కాన్సెప్ట్ని వాళ్ళకి మీరు ఎక్స్ప్లెయిన్ చేయటంలో ఎక్స్ప్లెయిన్ చేయటంలో మొదట ఏదైనా వాళ్ళ వైపు నుంచి ఇది ఎలా ఉంటుంది ఏంటని ఏదైనా ఉమ్, లేదు అదే అదే దాన్ని ఉమ్, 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 ఉమ్,
వాళ్ళు ఆమోదించారు వాళ్ళు ఆమోదించారు. అంటే ఫస్ట్లో వాళ్ళకి ఇంత కాన్ఫిడెన్స్ లేదు, కానీ మనం చేసే క్రమంలో ఆ వర్షాలు పడి నీళ్లు నిల్వ ఉండటం వల్ల వాళ్ళు ఇప్పుడు ఎక్కడో దూరం పోయి నీళ్లు చూసే పరిస్థితి, దగ్గరలో నీళ్లు అందుబాటులో రావడం వల్ల వాళ్ళు చాలా రోజు రోజుకి వాళ్ళు కాన్ఫిడెన్స్ పెరిగింది, పెంచాం.
ఉమ్. కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచాం డే బై డే వాళ్ళకి మనం చేసేటువంటి పని ద్వారా వాళ్ళలో ఇది వచ్చేసింది.
అవును.
ఈ ఎట్లా సార్ ఫ్యూచర్ ప్లానింగ్ ఎలా, దాన్ని దాని మెయింటెనెన్స్ కానీ ఫ్యూచర్లో దాన్ని ఎలా చేయబోతారు దాన్ని?
అదే జనరల్గా మనకేంటంటే వాటర్ షెడ్ అనేది వాటర్ షెడ్ మనం ఇంప్లిమెంట్ చేసిన తర్వాత పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఉమ్, ఉమ్. సార్. ఆ,
సో పంచాయతీ వాళ్ళు తర్వాత మెయింటెనెన్స్ అనేది పంచాయతీ వాళ్ళు చూ చూడాల్సి ఉంటుంది, పంచాయతీ, మండల పరిషత్తు.
ఉమ్, ఉమ్, సార్. ఆ,
అట్లాగే మనకి నరేగాలో కూడా ఈజీఎస్ కింద కూడా రాబోయే రోజులు ఏదైనా మెయింటెనెన్స్ ఉంటే కూడా ఈజీఎస్ కింద కూడా మనం చేసుకోవచ్చు.
ఉమ్, సార్ సార్. ఉమ్, ఉమ్, అవును.
ఉపాధి హామీ పథకం కింద కూడా ఆ మెయింటెనెన్స్ ఏదైనా చిన్న చిన్న ఇప్పుడు మనం చేసినవి అంతా కూడా మట్టి పనులు కాబట్టి కొంతకాలానికి ఏమైందంటే అది ఆ కట్టలు దిగిపోవటం, లేకపోతే ఎక్కడ లీకేజీలు రావడం, ఇలాంటివన్నీ కూడా ఈజీఎస్లో మనం ఎప్పటికప్పుడు సరి చేసుకోవచ్చు.
ఉమ్, ఉమ్, సార్. ఆ, ఉమ్, ఉమ్, సార్. ఆ, ఉమ్, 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 ఉమ్. సార్ చేసుకోవచ్చు.
సో లోకల్గా ఉన్నటువంటి పంచాయతీకి ఈ బాధ్యతలు అనేది మనం వాటర్ షెడ్ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
సార్. ఉమ్, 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 సార్. కాబట్టి ఫ్యూచర్ కూడా మనకేమి మనకేమి ఇబ్బంది ఏం లేదు.
ఇబ్బంది ఉండదు.
అంటే మన పర్యవేక్షణ ఉంటుందిగా తప్పనిసరిగా, ఊరికే పంచాయతీకే వదిలేయకుండా మన పర్యవేక్షణ.
అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ అండి.
ఉమ్,
ఇప్పుడు గతంలో ఇప్పుడు మనం టూ పాయింట్ జీరో నడుస్తుంది వాటర్ షెడ్, వన్ పాయింట్ జీరోలో కూడా మనం వర్క్లు చేశారు. అంటే గత పదేళ్ల నుంచి వాటర్ షెడ్ ఈ జిల్లాలో జరుగుతున్నాయి.
ఉమ్, ఉమ్,
ఈ మధ్య మనకి వన్ పాయింట్ జీరోలో ఏమైనా గ్యాప్స్ ఉన్నా, ఏమైనా రిపేర్స్ ఉన్నా చేయమని చెప్పి మనకి ప్రపో మనకి గవర్నమెంట్ నుంచి ఆదేశాలు వచ్చినాయి.
ఉమ్,
అవన్నీ కూడా ఐడెంటిఫై చేసి ఎక్కడెక్కడ రిపేర్స్ ఉన్నాయో అవన్నీ కూడా చేయబోతున్నాం.
ఉమ్, సార్.
అట్లా మనకి టూ పాయింట్ జీరోలో కూడా రేపు ఇప్పుడు చేసినవి కూడా రేపొద్దున ఫ్యూచర్లో ఎప్పటికప్పుడు మెయింటైన్ చేసుకోవడానికి మనకి అటు పంచాయతీ ఫండ్స్ కానీ, మండల పరిషత్ ఫండ్స్ కానీ, లేదంటే మనకి నరేగాలో కానీ మనం చేసుకోవడానికి అవకాశం.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, సార్. ఉమ్, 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 ఉమ్. Yes sir. Thank you.